గాయస్ ఇక్కడ చూడండి, మా టిల్లుగా నా మీద అలిగాడు, అస్సలు పలకట్లేదు కొంచెం కూడా. ఇగో టిల్లు, డేయ్ ఇగో టిల్లు డేయ్, అగో అస్సలు పలకట్లేదు చూడండి. బైక్ మీద ఎక్కి అటు తిప్పు కూర్చున్నాడు ముఖం. ఇది ఎందుకైందంటే ఇందాక ఒక స్ట్రీట్ డాగ్ వచ్చింది ఫీమేల్, సో దాని మీదకి ఎక్కాడు వీడు. పొరపాటున అది ఏమైనా చేస్తుందేమని చెప్పేసి భయపడి నేనేం చేశానంటే వీడిని గట్టిగా వెనక్కి లాగేశాను. సో వెనక్కి లాగేసి ఒక ఏటు కొట్టాను. సో ఒక దెబ్బ కొట్టానని చెప్పేసి ఇలా చూడండి ఎలా అలిగి కూర్చున్నాడో. టిల్లు ఇగో ఇటు చూడు, ఇగో ఇటు చూడండి, అగో ముఖం ఇలా తిప్పుకుంటాడు చూడు, అమ్మాయి లెక్క ముఖం అమ్మాయి లాగా తిప్పుకుంటున్నాడు. డేయ్ ఇగో అస్సలు నాకేం సంబంధం లేనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు చూడండి. ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తాడండి వీడు. వీడి కోసమే నేను సేఫ్టీగా ఉండాలని చెప్పేసి వెనక్కి లాగితే వీడేమో అలా కూర్చున్నాడు, నన్ను బ్యాక్ లాగుతావా అని. ఇట్లుంటుంది వీడితో ఎదవా.